భారత జాతీయ ప్రయోజనాల రక్షణలో ఇండో రష్యా స్నేహం మరో శిఖరానికి చేరుకోనుంది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్ నాలుగు, ఐదు తేదీల్లో మన భారతదేశానికి సందర్శించడానికి రెడీ అవుతున్నారు. ఇది ఇరవై మూడవ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశానికి వేదిక కానుంది. ఈ పర్యటన కేవలం ఒక దౌత్యపరమైన లాంఛనం మాత్రమే కాదు, దేశ భద్రత, వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి విషయంలో ఏ శక్తులకు తల వంచము అని చెప్పి మన దేశ సంకల్పాన్ని చాటి చెప్పే మహత్తర ఘట్టం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అధ్యక్షుడు పుతిన్ మధ్య జరగనున్నటువంటి ఈ అత్యున్నత స్థాయి చర్చలు ప్రపంచ వేదికపై భారత్ తన శక్తిని, స్థానాన్ని మరింత పటిష్టం చేసుకోవడానికి పక్కాగా దోహదపడతాయి. ముఖ్యంగా రక్షణ రంగంలో మన దేశం కీలకమైన అడుగులు వేయనుంది. ఇప్పటికే మన సైనిక సామర్థ్యాన్ని అపారంగా పెంచినటువంటి S four hundred Triumph air defence squadron కొనుగోలుకు సంబంధించిన చర్చలు ఎజెండాలో ప్రధానంగా ఉన్నాయి. ఈ వ్యవస్థలు ఆపరేషన్ సింధూర్ సమయంలో తమ ప్రభావాన్ని నిరూపించుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. శత్రువుల నుండి వచ్చేటటువంటి ఏ బెదిరింపుకైనా ధీటుగా ఎదుర్కోవడానికి, మన గగనతలాన్ని అభేద్యంగా ఉంచడానికి ఈ అత్యాధునిక రక్షణ వ్యవస్థలు అత్యవసరం. అంతేకాక ఐదవ తరం సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ ఫైటర్ జెట్ల కొనుగోలు అంశం కూడా చర్చకు రావడం మన రక్షణ బలగాన్ని మరింత పెంచే సంకల్పాన్ని ప్రతిబింబిస్తోంది. America F thirty five Lightning two జెట్లకు ఒక బలమైన ప్రత్యామ్నాయంగా రష్యా ఈ సుఖోయ్ ఫిఫ్టీ సెవెన్ని అందిస్తోంది. ఇది భారత గగనతల ఆధిపత్యాన్ని నిస్సందేహంగా పెంచుతుంది. సొంత ప్రయోజనాల కోసం పాశ్చాత్య దేశాలపై ఆధారపడకుండా బలమైన స్నేహబంధాలతో రక్షణ రంగంలో ఆత్మనిర్భరత సాధించాలనే మన లక్ష్యానికి ఈ చర్చలు నిదర్శనం. ఇక అంతర్జాతీయ అంశాలలో రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై కూడా చర్చ జరగనుంది. ప్రధానమంత్రి మోదీ పదే పదే శాంతిని ఉద్ఘాటించిన సంగతి మనకు తెలిసిందే. ఇది యుద్ధాల యుగం కాదు అనే మన సూత్రం ప్రపంచానికి స్పష్టమైన సందేశాన్ని ఇచ్చింది. మన విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ గారు కూడా ఈ అంశంపై చర్చించారు. ఈ సంక్లిష్ట ప్రపంచ పరిస్థితుల్లో భారత్ ఎల్లప్పుడూ చర్చల ద్వారానే సమస్యలకు పరిష్కారం లభించాలని కోరుకుంటుంది. పక్షపాతం లేకుండా కేవలం శాంతియుత పరిష్కారాన్ని మాత్రమే సమర్థించే మన వైఖరి ప్రపంచ వేదికపై మన దేశం యొక్క నిష్పక్షపాత నాయకత్వ లక్షణాన్ని తెలియజేస్తుంది. ఈ ఉన్నత స్థాయి పర్యటన కేవలం రక్షణ ఒప్పందాలకు మాత్రమే పరిమితం కాదు. ఇరు దేశాల మధ్య ఉన్న ప్రత్యేకమైన విశేషాధికార వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి, రాబోయే తరాలకు ఒక బలమైన దార్శనికతను నిర్దేశించడానికి ఇవి గొప్ప అవకాశం. క్లిష్టమైన ప్రాంతీయ, అంతర్జాతీయ అంశాలపై అభిప్రాయాలను మార్పిడి చేసుకోవడం ద్వారా మన జాతీయ ప్రయోజనాలను కాపాడుకోవడంలో ఎలాంటి రాజీ పడబోమని భారత్ ప్రపంచానికి మరోసారి స్పష్టం చేస్తుంది. చారిత్రక బంధాలు, భద్రతా సహకారం, పరస్పర గౌరవంపై ఆధారపడినటువంటి ఈ ఇండో రష్యా మైత్రి నవభారత నిర్మాణంలో కీలక పాత్ర పోషించేటటువంటి స్తంభాల్లో ఒకటిగా నిలబడుతుంది. అయితే దీనిపై అమెరికా యథావిధిగా గుర్రుమంటుంది. ఇప్పటికే మన మీద టారిఫ్ వార్ అంటూ రకరకాల ఆంక్షల పేరిట ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించింది. కానీ ప్రతి దశలో అది బొక్కబోర్లా పడిందనే చెప్పుకోవాలి. ఇప్పుడు ఏకంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారతదేశానికి వచ్చి మన ప్రధాని నరేంద్ర మోదీ గారితో కూర్చొని మాట్లాడటం, పలు ఒప్పందాల మీద సంతకాలు చేసుకోవడం అనేది ఈ సోకాల్డ్ అగ్రరాజ్యం ఎలా తీసుకుంటుందో చూడాలి. కొన్ని రకాల కుటిల రాజకీయ పన్నాగాలు పన్నవచ్చు, కానీ భారత్ అన్నిటికీ సిద్ధంగానే ఉంది.